Annabelle ఈ పేరు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. ఈ దెయ్యం బొమ్మ వెనుక ఉన్న రియల్ స్టోరీ తెలిసిన తర్వాత ఏ బొమ్మను చూసినా భయంతో వణికిపోతారు. Annabelle హర్రర్ మూవీస్ చూసే వాళ్లకు ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. భయపెట్టే ఈ బొమ్మ ఆధారంగా చేసుకొని ఇప్పటికే అనేక సినిమాలు వచ్చాయి. మంచి వసూళ్లు కూడా రాబట్టాయి. అయితే ఈ సినిమా కల్పిత కథ కాదని వాస్తవ ఘటనల ఆధారంగా తెరకెక్కించామని అప్పటి దర్శక నిర్మాతలు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే Annabelle బొమ్మ గురించి తెలుసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపడం మొదలుపెట్టారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఆ బొమ్మ దెయ్యంలా ఎలా మారింది, అందులో ఆత్మ ఉందని ఎలా తెలుసుకున్నారు, ఆ బొమ్మను ఇంట్లో పెట్టుకున్న కుటుంబం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఆ బొమ్మ ఎక్కడుంది అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సినిమాలలో చూపిస్తున్న అమ్మాయి బొమ్మ అసలైన Annabelle కాదు. మిల్ రాగడి అన్నన్ అనే బొమ్మ అసలైనది. 1970లో డోర్నా అనే యువతికి ఆమె తల్లి బహుమతిగా ఈ బొమ్మను ఇచ్చింది. డోర్నా తన స్నేహితులు ఎంజీతో కలిసి రూమ్ లో ఉండేది. ఇద్దరు నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు. తల్లి ఇచ్చిన గిఫ్ట్ కావడంతో డోర్నా ఆ బొమ్మను ఎంతగానో ఇష్టపడేది. అయితే ఆ బొమ్మ పెట్టిన చోట ఉండేది కాదు. అది క్రమేణా కదలడం మొదలుపెట్టింది. కొన్ని వారాల తర్వాత అది పూర్తిగా ఒక గది నుంచి మరొక గదిలోకి కదలడం మొదలుపెట్టింది. డోర్నా, ఎంజీ ఓ రోజు Annabelle బొమ్మను మంచం మీద పడుకోపెట్టి బయటకు వెళ్లారు. తిరిగి వచ్చి చూసేసరికి అది ఇంట్లో సోఫాపై కనిపించింది. బొమ్మ అలా కదలడాన్ని చూసి ఏ ఎలుకలో లాక్కెళ్ళుంటాయని తొలుత భావించారు. ఎంజీ తన స్నేహితుడు లవ్ కు ఈ విషయం తెలిపింది. దీంతో అతడు ఆ బొమ్మలో ఆత్మ ఉండవచ్చని తెలిపాడు. డోర్నా, ఎంజీలు అతడి మాటలను నమ్మలేదు. ఈ విషయం తెలిసిన రోజు నుంచి లవ్ ఆ బొమ్మపై ద్వేషం పెంచుకున్నాడు. ఆ బొమ్మను వదిలించుకోవాలని వారికి సలహాలు ఇచ్చేవాడు. ఇక Annabelle క్రమేణా తన ఉనికిని ప్రదర్శించడం మొదలుపెట్టింది. ఇంట్లో పేపర్లను ముక్కలుగా చేసి వాటిపై సందేశాలు రాయడం మొదలుపెట్టింది. మాకు సాయం చేయి, లవ్ కు సాయం చేయి అనే సందేహాలు ఆ పేపర్ల మీద కనిపించేవి. ఇంట్లో ఎవరూ లేనప్పుడు పేపర్లు ఎవరు చించుతారు, ఇలా ఎవరు రాస్తారు అని డోర్నా ఆలోచించింది. ఇక చివరికి గోడలపై కూడా అవే రాతలు కనిపించడంతో ఆ బొమ్మలో ఏదో ఉందనే అనుమానం మొదలైంది. ఇక ఓ రోజు రాత్రి డోర్నా ఇంటికి వెళ్లి చూస్తే Annabelle మంచంపై కనిపించింది. దాని చేతికి రక్తం ఉండడంతో డోర్నా షాక్ అయింది. దాని చేతుల నుంచి రక్తంలా ఎర్రని ద్రవం బయటకు వస్తుండడంతో డోర్నా అది సాధారణ బొమ్మ కాదని తెలుసుకుంది. దీంతో డోర్నా, ఎంజీలు స్పిరిట్ గేమ్ ద్వారా ఆమె వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఇక అప్పటి వరకు డోర్నాకు Annabelle అంటే ఎవరో తెలియదు. అప్పటి వరకు అది మిల్ రాగడి అన్నన్ బొమ్మ అనుకునేది. ఆ బొమ్మలో ప్రవేశించిన ఆత్మ పేరు Annabelle హిగన్స్ అని తెలుసుకొని డోర్నా ఆశ్చర్యపోయింది. ఆమె నిజంగా ఉందా లేదా తెలుసుకోవడం కోసం డోర్నా ఆమె పేరును స్థానికులకు తెలిపింది. ఈ సందర్భంగా డోర్నాకు షాకింగ్ విషయాలు తెలిసాయి. డోర్నా నివసిస్తున్న అపార్ట్మెంట్ నిర్మాణానికి ముందు అక్కడ పొలాలు ఉండేవని, ఓ రోజు Annabelle ఆ పొలంలోనే చనిపోయి కనిపించిందని తెలిసింది. అప్పటికి ఆమె వయసు 7 ఏళ్లు మాత్రమే అని తెలుసుకొని బాధపడింది. ఇక డోర్నా ఎంజీలను Annabelle ఇష్టపడిందని, వారితో కలిసి ఉండడాన్ని తాను సురక్షితంగా భావిస్తుందని Annabelle చెప్పినట్లు స్పిరిట్ గేమ్ ద్వారా తెలుసుకున్నారు. దీంతో డోర్నా ఎంజీలు ఇందుకు అంగీకరించారు. ఆ బొమ్మలో ఆమె ఉండేందుకు అనుమతినిచ్చారు. కానీ ఇక్కడ నుంచే అసలు కథ మొదలైంది. ఆ బొమ్మలో ఆత్మ ఉందని అనుమానించిన ఎంజీ స్నేహితుడు లవ్ పై Annabelle కక్ష కట్టింది. అతడు ఆ బొమ్మపై అయిష్టత చూపడాన్ని అనబెల్లేకు నచ్చలేదు. దీంతో అతడికి చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. Annabelle నిత్యం అతడికి కలలోకి వచ్చేది. అది తన పక్కనే పడుకున్నట్లు అతడికి అనిపించేది. అతడి గుండెలపైకి పాక్కుంటూ వెళ్లి పీక నొక్కుతున్నట్లు కలలు వచ్చేవి. దీంతో లవ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఆ బొమ్మతో డోర్నా ఎంజీలకు ఏ రోజైనా ప్రమాదమని తెలుసుకున్నాడు. ఇక ఆ తర్వాత డోర్నా ఇంటికి వెళ్లిన ఎడ్, ఎరెన్లు ఆ అపార్ట్మెంట్ మొత్తం కలియ తిరుగుతూ భూత వైద్యం చేశారు. అనంతరం ఆ బొమ్మను ఓ సంచిలో వేసుకొని కారులో తమ ఇంటికి బయలుదేరారు. ఆ బొమ్మతో ఎక్కువసేపు హైవేపై ప్రయాణించడం సురక్షితం కాదని ఎడ్ భావించాడు. అతను ఊహించినట్లే ఇంజన్లో సమస్య ఏర్పడింది. బ్రేకులు కూడా పడట్లేదు. దీంతో ఎడ్ ఆ బొమ్మపై హోలీ నీళ్లు చల్లాడు. ఇక కొద్దిసేపటి తర్వాత కారు సాధారణ స్థితికి చేరింది. ఇక ఆ మత బోధకుడు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. భూత వైద్యం చేస్తున్న సందర్భంలో నువ్వు కేవలం ఒక బొమ్మ మాత్రమే, నువ్వు ఎవరిని ఏం చెయ్యలేవు అని అన్నాడు. అనంతరం ఇంటికి తిరిగి వెళ్తుండగా అతడి కారు బ్రేకులు ఫెయిల్ అయ్యి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదం నుంచి అతడు లక్కీగా బతికిపోయాడు. ఇక అందులోని ఆత్మను బయటకు పంపించడం కష్టమని భావించిన ఎడ్, వారెన్లు దాన్ని బంధించాలని నిర్ణయించుకున్నారు. ఆ బొమ్మను ఉంచేందుకు సిలువ, హోలీ వాటర్తో షోకేసు తయారు చేశారు. అనంతరం ఆ బొమ్మను అందులో పెట్టి లాక్ చేశారు. ఆ షోకేసు వల్ల ఆ బొమ్మ బయటకు వెళ్లకుండా బుద్ధిగా ఉంది. ఇక దానివల్ల ఎప్పటికైనా ప్రమాదమని ఎడ్ వారెన్లు హెచ్చరించారు. అలాగే ఆ షోకేసును ఎవరు ముట్టుకోవద్దని హెచ్చరిస్తూ నోటీస్ బోర్డు అతికించారు. ఇక ప్రస్తుతం ఆ బొమ్మ ఇప్పుడు ఇంగ్లాండ్లోని వారెన్స్ ఒకల్ట్ మ్యూజియంలో ఉంది. ఇందులో కేవలం Annabelle బొమ్మ మాత్రమే కాదు, ఎడ్ వారెన్లు సేకరించిన వివిధ పుస్తకాలు సైతం ఉన్నాయి. అయితే వాటిని ముట్టుకుంటే చాలా ప్రమాదం. అలాగే ఈ మ్యూజియంలో దెయ్యం పట్టిన వ్యక్తుల మాటల రికార్డులను పదిలపరిచారు. అయితే ఇదంతా ఎంతవరకు నిజం అనేది ఎవరు చెప్పలేం. వాటిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు, మీడియా కథనాలు వీటిని ప్రచారం చేయడం వల్ల ప్రతి ఒక్కరూ నిజమే కావచ్చని నమ్మడం మొదలుపెట్టారు. కానీ చిత్ర విచిత్ర ప్రచారంలో దేన్ని తేలిగ్గా తీసుకోకూడదు. సో ఇది ఫ్రెండ్స్, ఇక Annabelle బొమ్మపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.